పులిచింతల ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వతో నిండుకుండలా మారింది. గుంటూరు, నల్గొండ జిల్లాల మధ్య ఉన్న ప్రాజెక్టు మీద నిర్మించిన వంతెనపై నుండి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు రాకపోకలు సాగుతుంటాయి. భారీ వాహనాలకు అనుమతి లేదు కానీ ద్విచక్ర వాహనాలు, స్థానికులు అటు ఇటు ప్రయాణిస్తారు. ఈ క్రమంలోని రాత్రి సమయంలో అనుకోకుండా ఒక కారు ప్రాజెక్టు పైకి వచ్చింది. కారు లైట్ల వెలుతురు పడగానే ఒక జంతువు నేలపై వేగంగా కదులుతూ కనిపించింది. దీంతో ఆశ్చర్యపోయిన కార్ డ్రైవర్ నీటిలో ఉండాల్సిన మొసలి ప్రాజెక్టు పైకి వచ్చినట్లు గుర్తించాడు. అంతేకాకుండా తన సెల్ ఫోన్లో మొసలి కదలికల్ని రికార్డ్ చేశాడు. అనంతరం ఈ విషయాన్ని ప్రాజెక్టు సిబ్బందికి చెప్పడంతో వెంటనే రంగంలోకి దిగిన సిబ్బంది మొసలిని తెలంగాణ వైపు నుండి ప్రాజెక్టులోకి వెళ్లేలా చేయగలిగాడు. అయితే గతంలోనూ ప్రాజెక్టులో నీటి మట్టం పూర్తిగా తగ్గిపోయిన సమయంలో పెద్ద పెద్ద రాళ్లపై మొసళ్లు కనిపించాయి. దీంతో ప్రాజెక్టులో మొసళ్ల సంచారం ఉన్నట్లు గుర్తించారు. ఈసారి ఏకంగా ప్రాజెక్టుపైకి రావడంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నాగార్జున సాగర్ నుండి పులిచింతల ప్రాజెక్టు వరకు ఉన్న కృష్ణానదీ తీరంలో మొసళ్ల సంచారం ఉన్నట్లు గతంలోనే గుర్తించారు. నాగార్జున సాగర్ వద్దనున్న ఎత్తిపోతల వద్ద కూడా మొసళ్ల సంచారం ఉన్నట్లు అటవీశాఖ అధికారులు తెలిపారు.